అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, raitunestham నుంచి. ప్రజలకి ఆరోగ్యంపై అవగాహన పెరిగిన తర్వాత ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించిన ఆహార ఉత్పత్తుల్ని సరఫరా చేస్తూ దాన్ని ఒక ఆదాయ వనరుగా మలుచుకోవాలనే ఉద్దేశంతో చదువుకున్న యువత చాలామంది ఈ రంగాల్లోకి ఎంటర్ అవుతున్నారు. అలాంటి యువకుడు మనకి హైదరాబాద్ శివారు షాద్నగర్లో ఉన్నారు, విజయ్ గారు. వీరు ఉన్నత చదువులు చదివి వ్యవసాయ రంగాన్ని ఆదాయ వనరుగా మలుచుకోవాలనే ఉద్దేశంతో ఎలాంటి ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా ఆ రంగంలో నుండి వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలనే ఒక ఆదాయం దారి చూపించాలనే ఉద్దేశంతో ఇందులో అడుగుపెట్టారు, వ్యవసాయ రంగంలో అడుగుపెట్టారు. వారి దగ్గరకు వచ్చారు, వారిని కలిసి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం విజయ్ గారు.
నమస్తే సార్.
ఫస్ట్ మీరేంటి, ఏం చదువుకున్నారు, కొంచెం జస్ట్ సింపుల్గా వివరించండి.
నాది computer background sir. Computer science engineering complete అయింది. తర్వాత ఎంటెక్ కంప్లీట్ చేశాను.
ఎప్పుడైంది సార్?
2012 నాది బ్యాచ్ అవుట్ అయింది సార్. ఎంటెక్ వచ్చేసి 2014 సార్.
ఓకే, దాదాపు 10 years దాటింది.
10 years sir.
మరి ఏం జాబ్ చేయలేదు సార్? జాబ్
ఫ్రమ్ బిగినింగ్ బిజినెస్లలో ఉన్నా, దాంతోపాటు మనకున్న agriculture బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి దాన్నే మనం ప్లస్ చేసుకొని ముందరకు తీసుకెళ్తున్నాం సార్.
ఓకే ఓకే. అంటే ఒకటి ఇప్పుడు జాబ్ చేసి చాలా ఆదాయం వస్తుంది కదా, మీరు అంత సరిపోని ఆదాయం కూడా ఇందులో ఈ వ్యవసాయ రంగం దాని రిలేటెడ్ దాంట్లో సంపాదించిన ఆలోచనతో వచ్చారా, లేదా ఎంత వచ్చి అంత తీసుకుందామని వచ్చారా?
లేదు సార్, అంటే దీంట్లో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఉంటుంది.
Okay okay
main thing అగ్రికల్చర్లో మనం ఏమున్నా ఫ్రమ్ బిగినింగ్ ప్రైమరీ ఇన్కమ్ అనేది వేరే ఉండాలి, ఇది సెకండరీ ఇన్కమ్ కిందనే చూస్ చేసుకోవాలనేది నా వర్షన్ సార్.
okay okay
ఎందుకంటే ఇదే ప్రైమరీ చేసుకుంటే దీంట్లో పెట్టుబడి అనేది చాలా రోజులు ఉంటుంది కాబట్టి మనం సస్టైన్ కాలేము.
okay okay.
కాబట్టి ప్రైమరీ సోర్స్ అనేది వేరే ఉండాలి, ఇది సెకండరీ సోర్స్ అండ్ ప్యాషనేటెడ్గా ఇది ఉండాలనేది నా వర్షన్ సార్.
మీ ప్లానింగ్ చెప్పండి ఇందులో ఏంటి?
మన ప్లానింగ్ వచ్చేసి కంప్లీట్ టు కంప్లీట్ ఆర్గానిక్ మెథడ్లో అన్ని ఫుడ్ ఐటమ్స్ ఒక 20 ఫ్యామిలీస్కి అప్పచెప్పేటట్టు ప్లాన్ చేస్తున్నాం సార్. ఇది
రెండు ఫ్యామిలీస్ అంటే డెలివరీ ఇవ్వాలని, లేకపోతే ఇక్కడ?
అంటే నా సరౌండింగ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన చుట్టుపక్కల 20 ఫ్యామిలీస్ మన అన్ని ఆర్గానిక్గా వెజిటేబుల్స్ కాడికి లీఫ్ వెజిటేబుల్స్ కాడికి వెళ్ళి స్టార్ట్ అయ్యి లీఫ్ వెజిటేబుల్స్, వెజిటేబుల్స్ అట్లే నాన్ వెజ్ అన్నీ ఆర్గానిక్ మెథడ్లో మనం చేసి ఇవ్వాలనేది మన కాన్సెప్ట్ సార్.
ఓకే
ఫస్ట్ నా ఫ్యామిలీ, తర్వాత ఒక ఫ్రెండ్స్ ఒక 20 ఫ్యామిలీస్ అనేది ఆప్షన్.
ఓకే
అంటే అన్నీ ఒకటేసారి కాకుండా step by step, step by step పోతున్నాం సార్. ఒకటి సక్సెస్ అయినాక ఒకటి అనేది కాన్సెప్ట్ పెట్టుకున్నాము.
ఓకే.
కాబట్టి ప్రజెంట్ మనం నా దేశీ కోళ్ళ గురించి ఫస్ట్ మనం స్టార్ట్ చేసాము, అది సక్సెస్ అయ్యింది.
ఓకే.
ఇంతకుముందు ఫిష్ పాండ్ మెయింటైన్ చేసాము, అది గిట్ట సక్సెస్ అయింది. దాంట్లో కొన్ని చేంజెస్ చేస్తున్నాము, అదే ఒకటి.
ఓకే.
నెక్స్ట్ వెజిటేబుల్స్లో గిట్ట ఇప్పుడు కంప్లీట్ ఆర్గానిక్ మెథడ్లో వెజిటేబుల్స్ స్టార్ట్ చేసాము.
ఓకే.
నెక్స్ట్ అన్ని కంజు అనేది, ర్యాబిట్ అనేది స్టెప్ బై స్టెప్ అన్నీ చేయాలనేది కాన్సెప్ట్ సార్.
నీడ్ బేస్డ్ వాళ్ళకి డోర్ డెలివరీ ఇద్దాం, లేకపోతే ఇక్కడికి వచ్చినా కూడా ఏమన్నా ఒక 10 మంది వస్తే ఏమన్నా ఇక్కడ కూర్చో.
లేదు సార్, నా వర్షన్ ఏంటంటే డోర్ డెలివరీ ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళకు మనం చేసే కష్టం అనేది తెలియదు.
ఓకే.
అసలు దాంట్లో ఎంత కష్టం ఉందా అని తెలిస్తేనే దానికి అంత విలువ ఉంటుంది అనేది నా కాన్సెప్ట్ సార్. కాబట్టి చూడాలి, చూస్తేనే వాళ్ళకు దానికి వాళ్ళు ఫీల్ అవుతారు అనేది నా వర్షన్ సార్.
ఓకే, మీరు పడే కష్టం కనిపించాలి, చూడాలి. ఓకే.
కాబట్టి నేను ఎప్పుడు డోర్ డెలివరీ ఇవ్వట్లేదు సార్.
దానికి ఏం చేస్తారు మరి మీరు? ఓకే.
నేను ఏమున్నా నా ఫామ్కి వచ్చి తీసుకువెళ్ళాల్సిందే. ఇప్పుడు నాటుకోళ్ళు కానీ నేను అసలు నా గేట్ దాటి నేను ఎప్పుడు సేల్ చేయడానికే బయటికి వెళ్ళలేదు సార్.
వచ్చి తీసుకెళ్లాల్సిందే.
కంప్లీట్ మన ఫామ్ కాడికి విజిట్ చేసి ఫామ్ కాడనే తీసుకెళ్ళాలి సార్.
ఇప్పుడు అసలు మొదటి ప్రజెంట్ ట్రెండ్ అసలు ఇంట్లో కూర్చొని బెడ్రూమ్లో కూర్చొని అన్ని తెప్పించుకుంటున్నారు కదా, అట్లాంటిది.
అందుకే సార్ దాని వెనకాల ఉన్న కష్టం కానీ దానిది ఏంది అసలు ఒక రైతు ఎంత కష్టపడతాడు దానికోసం అనేది అసలు రైతుకు విలువ లేకుండా అయిపోతుంది అనేది కాన్సెప్ట్ సార్. అందుకే నాకు వీలైన 100% అని చెప్పట్లేదు, నాకు వీలైన కాడికి నేను రప్పించుకోగలుగుతున్నా సార్.
ఓకే.
ప్లస్ నా దగ్గరికి వస్తున్నారు ఖచ్చితంగా నాకు ఎవ్రీ సండే ఒక 20 మినిమం 20 అయితే కోళ్ళు సేల్ అవుతాయి సార్ నా దగ్గర కంటిన్యూ.
ఓకే.
మనను రైతు దగ్గరికి వచ్చి తీసుకుపోవాలంటే మీడియేటర్ అనేటోడు ఉండొద్దు సార్.
ఓకే.
మీడియేటర్ అనేటోడు ఉండకుండా రైతే డైరెక్ట్ కన్జ్యూమర్కి ఇవ్వగలగాలి. అంటే రైతు పోయి ఇయ్యలేడు కాబట్టి కస్టమర్స్ ఏడైతే క్వాలిటీ ఉందో, ఏడైతే quantity and quality and health ఉందో వితౌట్ ఫర్టిలైజర్స్ పండిస్తున్నామో. ఇప్పుడు simple concept sir, organic organic అని చాలా హైదరాబాద్లో ఏడో చూసినా ఆర్గానిక్ అని బోర్డులే కనిపిస్తున్నాయి.
అవును.
అది ఎంతవరకు రియల్ ఆర్గానికా కాదా అసలు ఏడికెళ్ళి వస్తున్నాయని ఎవరికి తెలియదు.
ఓకే.
కానీ ఆర్గానిక్ అని బోర్డు చూస్తున్నారు, పోతున్నారు. బయట ఉన్న 40 రూపాయల టమాటాని 100, 150 పెట్టి కొంటున్నారు.
ఓకే.
అనేది ఏంటంటే నేను అనేది ఏంటంటే సార్, అది ఆ కష్టమేందో రైతు దగ్గరికి వచ్చి అదే 40 రూపాయలకి తీసుకోండి, కానీ రైతు దగ్గర ఏం చేస్తున్నాడు ఏందనేది ఫీల్డ్ విజిట్ చేసి చూసి మీరు గిట్ట ఫీల్ అయ్యి అది తీసుకపోతే 100% సక్సెస్ ఉంటుంది.
చూడొచ్చు. ఓకే, కస్టమర్ అయిన అతను వస్తే
రైతు సక్సెస్ అవుతాడు, ప్లస్ వాళ్ళకి జెన్యున్గా ప్రోడక్ట్ కస్టమర్కి రీచ్ అవుతుంది అనేది నా వర్షన్ సార్.
ఓకే, కరెక్ట్. మరి మీ కాన్సెప్ట్ ఏంటంటే చుట్టుపక్కలే రోజే రాగలరు తప్పితే లాంగ్ నుంచి రాలేరు కదా. ఇప్పుడు మీరు ఏదో షాద్నగర్ ఒక
అంటే నా వర్షన్ ఏంటి సార్, ఫస్ట్ మనము ఎంత హ్యూజ్ క్వాంటిటీలో చేస్తుంటే అంత క్వాలిటీ అనేది తగ్గిపోతుంటుంది సార్.
ఓకే.
Quality important. నేను ఇచ్చే 20 మందికైనా సరే కరెక్ట్ ఇవ్వాలనేది నా వర్షన్ సార్.
ఓకే.
దాని ద్వారానే మనం ముందరికి వెళ్తున్నాం సార్. మన స్కోపు అదే మెయిన్ నా వర్షన్ అయితే.
మన ఆదాయం రాదు కదండి మరి తక్కువ మంది కస్టమర్స్.
లేదు సార్, నాకు ఉంది. మనం చేసేది agriculture మోడల్ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మోడల్ అనేది మనం చూజ్ చేసుకున్నాం సార్.
ఓకే.
అంటే ప్రతి దానికి ఒకటికి ఒకటి అనుగుణం.
ఓకే.
ఒకదానికి ఇప్పుడు ఆవులు ఉన్నాయి సార్, ఆవులకు గడ్డి పెడతాము, గడ్డి నుంచి అది వచ్చే అవుట్పుట్ పేడ, పేడ ప్లస్ మన దేశీ మూత్రం వెళ్తుంది.
అవును. ఓకే.
ఆ మూత్రాన్ని ప్లస్ మన ఏదైతే పెండ ఉందో పెండని ఆ వార్మి కంపోస్ట్ యూనిట్ కింద చేసుకొని వార్మి కంపోస్ట్ని మనం పొలానికి ఇవ్వచ్చు.
దేశీ మూత్రం. ఓకే. ఓకే.
ప్లస్ యూరిన్ని ప్లస్ పచ్చిపెండతోటి జీవామృతం క్రియేట్ చేసుకోవచ్చు.
ఓకే.
బయో ఫర్టిలైజర్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్న వ్యామ్ కానీ ఎన్పికేలు ఇవన్నీ మేము ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట.
ఓకే ఓకే.
అవన్నీ ప్రిపేర్ చేసుకొని మనం అనుగుణంగా అంటే ప్రతిదీ ఒకటికొకటి ఇంటర్లింక్ కింద మనం ప్లాన్ చేసుకున్నాం సార్. ప్లస్ ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో ఏముందంటే మనది ఫామ్ పౌండ్ ఉంది. ఫామ్ పౌండ్ మీద ఒకటి కోళ్ళ ఫామ్ షెడ్ క్రియేట్ చేస్తున్నాం.
ఓకే.
దాని వేస్టేజ్, కోళ్ళ వేస్టేజ్ అనేది ఫిష్కి వాడాలి, లీటర్ వచ్చేసి ఫిష్ తినాలన్నమాట.
కోళ్ళు పైన ఉంటాయి, కోళ్ళ పైన ఉండి ఆ లిటర్ వచ్చి ఫిష్. ఓకే,
ఆ ఫిష్ వేస్టేజ్ వచ్చి పొలానికి పోవాలన్నమాట.
అది ఫర్దర్ ప్లానింగ్ మీద అది
ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది సార్, అది స్టెప్ నడుస్తుంది.
ఎప్పుడు కావచ్చు సార్ అది?
ఇంకొక 2-3 మంత్స్లో ఎండాకాలంలోపు అయిపోతుంది సార్, ఎండాకాలంలోపు అయిపోతుంది సార్.
జనరల్గా ఏంటంటే మాకు తెలిసిందంటే వ్యవసాయ రంగాన్ని ఎంచుకున్నామంటే 3 నెలలకు పంట వచ్చినప్పుడు లేకపోతే ఈ హార్టికల్చర్ క్రాప్స్ అయితే సంవత్సరానికి ఇన్కమ్ వస్తుంటుంది కదా. కానీ మీ ఆలోచన ఏమైనా మార్పు ఉందా ఇందులో? మీ ఏ ఆలోచనతో ఇందులో కంటిన్యూ కాబోతున్నారు?
మెయిన్ థింగ్ సార్ మనం ఏంటంటే నా ప్రాసెస్ ఇంటిగ్రేటెడ్ మోడల్లో పర్ డే ఇన్కమ్ అనేది ఒకటి ఉండాలి, వీక్ ఇన్కమ్ ఉండాలి, మంత్లీ ఇన్కమ్ ఉండాలి, Quarterly, half yearly, yearly, ఇట్లా ప్రతి ఒక్కటి ఒక స్టెప్ బై స్టెప్ నేను ప్రీ ప్లాన్డ్గా స్ట్రక్చర్ స్టార్ట్ చేసుకున్నాను సార్.
okay.
డే ఇన్కమ్ అంటే మనకు ప్రజెంట్ ఇప్పుడు నాటుకోళ్ళు ఉన్నాయి కదా సార్, నాటుకోళ్ళ గుడ్ల ద్వారా డే ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ మనం ఈత చెట్లు పెడుతున్నాం. ఈత చెట్లు ఆల్రెడీ పెట్టి 6 మంత్స్ అవుతుంది మనకు. ఇంకో 3 ఇయర్స్.
ఈత చెట్లు ఎందుకు పెట్టారండి?
ఈత చెట్లు అంటే మన తెలంగాణ కల్చర్కి ఈత కళ్ళు అనేది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే, కామనే కాదు.
ప్రతి ఇంటికి వచ్చిన వాళ్ళకు ఆ ప్యూర్ ఈత కళ్ళు తాపాలనేది మన ఇంటెన్షన్ ఒకటి ఉంటుంది, కల్చర్ అది.
అవును, మన కల్చర్ అది. ఓకే.
ఆ కల్చర్ని ముందుకు తీసుకుపోవాలి.
ఓకే.
స్వతహా మేము గౌడ్స్, మా కులం గిట్ట గౌడ్స్ కాబట్టి మాకు ఆ హక్కు ఉంది.
ఓకే ఓకే. ఆ ఫ్యామిలీ వచ్చారు.
ప్లస్ దానికి మేము చేయగలుగుతాం, దానికి మేము సేవ చేస్తాం, అది మాకు సేవ చేస్తుంది అన్న కాన్సెప్ట్లో.
మరి దానికి లైసెన్స్ కూడా ఉండాలి సార్ నాకు తెలిసి.
అంటే సార్ ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే సార్, చెట్లు లేని దగ్గరనే లైసెన్సులు ఉన్నాయి సార్.
Okay
అలాంటిది మన దగ్గర 450 చెట్లు ఉన్నాయి, మనకు licence వస్తుంది.
okay okay
plus మనకు దాని మీద వర్క్ గిట్ట అంటే కళ్ళు గీయడం కానీ ఇది గిట్ట మనకు వచ్చు, నేర్చుకుంటున్నాం, Starting స్టేజ్లో ఉన్నాం, ఫుల్ పర్ఫెక్ట్ కాదనే వచ్చు కాబట్టి మనం దాన్ని లైసెన్స్ అవన్నీ మనం తీసుకోగలుగుతాం సార్.
okay okay.
ప్రాబ్లం ఫర్దర్గా.
ఫర్దర్ ఇప్పుడు ఇంకా టైం పడుతుంది కాబట్టి మీకు రావడానికి. ఓకే.
అవును సార్, ఇంకొక 3-2 ఇయర్స్
అదే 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 కళ్ళు వచ్చేసి మీకు సంవత్సరం ఇయర్లీ ఇన్కమ్ వచ్చింది.
ఇయర్లీ ఇన్కమ్ అంటే మనది డే ఇన్కమ్ వచ్చేసి మనకు కోళ్ళ గుడ్లు ప్లస్ వెజిటేబుల్స్ సార్, వెజిటేబుల్స్ ఆకుకూరలు.
కోడిగుడ్లు, వెజిటబుల్స్, ఆకుకూరలు వచ్చేది. అవును.
మనకు వీక్లీ ఇన్కమ్ వచ్చేసి ఇప్పుడు నాటుకోళ్ళు సేల్ కావడం కానీ ఇది సార్.
ఓకే. ఓకే.
నెక్స్ట్ మంత్లీ అనేది మనము కంజుకు పుట్టెలు అనేది నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం సార్.
కొంచెపెట్లు. Okay.
Every మంత్కి ఒక బ్యాచ్ వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాం.
Okay okay.
ఆ కంజు పుట్టెలది ఒక బ్యాచ్ వెళ్తుంది.
Okay
plus 2 months income వచ్చి క్వార్టర్లీ క్వార్టర్లీ అనుకునేది ర్యాబిట్ ఫామ్ మీద ప్రాసెస్ చేస్తున్నాం. అది unit start అవుతుంది.
okay okay
అది వచ్చేసి క్వార్టర్లీ లెక్క అది ప్లాన్ చేసుకుంటున్నాం. హాఫ్ ఇయర్లీ 6 మంత్స్కి ఒకసారి వచ్చేసి మనకు ఫిష్ మీద work out చేస్తున్నాం సార్.
okay okay.
మన ఫామ్ పౌండ్ ఉంది ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు 2-3 బ్యాచ్లు తీసాము, దాని మీద వర్కౌట్ చేస్తున్నాము.
Fish మీద వస్తే గ్రౌండ్ నెట్ ఇలాంటి పంటలైనా వచ్చేస్తుంటాయి కదా మీకు 5-6 నెలలకి. ఓకే. ఓకే.
ప్లస్ గ్రౌండ్ నెట్ ఒకటి, ఇలాంటివి గిట మనం చేస్తున్నాము.
ఓకే.
ప్లస్ నెక్స్ట్ వచ్చేసి పప్పాయ ఒక ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తున్నాం. అదేంది మనకు 9 months నుంచి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్. అవును. ఓకే.
అంటే రైతుకి ఎవ్రీ డే ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉండాలి సార్.
అవును. ఓకే.
అంటే జేబు ఎప్పుడు ఖాళీ లేకుండా రైతు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా భూమి మీద అంత పెట్టగలుగుతాడు. అప్పుడు ఆయనకు అన్ని అంత అవుట్పుట్ వస్తుంది అనేది నా వర్షన్ సార్.
విజయ్ గారు చాలా బాగుంది మీ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ కనుక ఇప్పటివరకు ఏంటంటే రైతులు ఇన్కమ్ కావాలనుకుంటే పంట వచ్చిందాక ఆగాలి.
అవును సార్, అవును సార్,
ప్యాడ్ అయితే 4-5 నెలలు, అదే పండ్ల తోట అయితే సంవత్సరం సంవత్సరం అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఫైనాన్షియల్గా.
అవును
మీ కాన్సెప్ట్ కనుక సక్సెస్ అయితే ఏమవుతుంది అంటే ప్రతిరోజు రైతు జేబులో డబ్బులు ఉంటాయి కాబట్టి అతని డైలీ అవసరాలు తీరతాయి.
అవును సార్, అవును సార్, అవును సార్. ఎందుకంటే సార్, అవును సార్, మన దగ్గర ఎందుకంటే మనం లేబర్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు ప్యాడీ ఉంది సార్, ఫర్ ఎగ్జాంపుల్ ప్యాడీ తీసుకుందాం. ప్యాడీ ఏమవుతుంది సార్, 6 నెలలకు ఒకసారి పంట అనే వరకు అంతా ఫస్ట్ ఇన్వెస్ట్మెంటే ఉంటుంది, లాస్ట్కి అవుట్పుట్ వెళ్తుంది.
పెట్టాలి, అప్పులకు వెళ్ళాలి, వడ్డీలో తీసుకోవాలి.
అప్పటి వరకు మనం ఏదైనా బయటికి వెళ్ళి తెచ్చినాం అనుకోండి అమౌంట్స్, వీటికి ఇంట్రెస్ట్లు అది ఇది అనే వరకు అసలు వర్కౌట్ అవ్వట్లేదు.
అవును.
అందుకే ఇంటిగ్రేటెడ్ మోడల్ చేస్తే ఏమవుతుందంటే మనకు ప్రతి ఒక్కటి ఒక ఏదో ఒక ప్లాంటేషన్ అనేది ఖచ్చితంగా మనకు అవుట్పుట్ వస్తుంది.
ఓకే.
అవుట్పుట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఒక రైతుకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
నేను ఏం చేశాను సార్, ఈత చెట్లు అనేది ఒకటి, ప్లస్ ఈ పప్పాయ ఒకటి, ఇప్పుడు మన బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న మునుగ ఒకటి, ఇవన్నీ ఏంటివంటే స్వల్పం అంటే నీడ ఇస్తాయి, దాంతోపాటు మనకు ఇది క్రియేట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మనం ఆ స్టెప్లో ఎవ్రీ ఇన్కమ్ సోర్స్ అనేది క్రియేట్ చేసుకుంటున్నాం సార్. స్లోగా మన ఏమైనా స్లో ప్రాసెస్ ఉంటుంది కానీ సక్సెస్ ప్రాసెస్ అనమాట ఇది.
Okay, very good.
Slow and gain అంటారు కదా, ఆ టైప్ ఏమన్నది కొంచెం.
Okay.
దాంట్లో ఏంటంటే మనం ఫర్టిలైజర్స్ వాడట్లేదు కాబట్టి Complete organic.
Okay.
ఇప్పుడు జీవామృతం కానీ, ఎన్పికే కానీ, మన ట్రైకోడర్మాల్ కానీ, వ్యామ్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, వర్మి వాష్, ప్లస్ మన దగ్గర కోళ్ళ ఎరువు వస్తుంది.
Okay. Litter కూడా. ఓకే.
అది అంటే దేన్ని మనం వేస్ట్ చేయట్లేదు సార్.
ఓకే.
లిటరల్ చెప్పాలంటే మనము ఏదైతే ఫుడ్ బాయిల్ చేసి కోళ్ళకు పెడతామో దాని నుంచి వచ్చే బూడిద ఉంటుంది కదా, దాన్ని గిట్ట బయోచార్గా మనము వాడి ప్లాంట్స్కి ఇస్తున్నాం అనమాట.
ఓకే.
జీవామృతం ప్లస్ బయోచార్ రెండు మిక్స్ చేసి ఒక 48 అవర్స్ ఉంచి మనం ప్లాంట్స్కి ఇస్తున్నాం అనమాట. దాని ద్వారా గిట్ట మంచి అవుట్పుట్ వస్తుంది. అట్లా క్రియేట్ చేసుకున్నాం అంటే మన దగ్గర ఏమున్నదో దాన్నే మనం ఒక ఇంటిగ్రేటెడ్గా క్రియేట్ చేసుకొని agriculture కి పొందాలనేది మన concept sir.
దాని నుంచి ఆదాయం పొందాలి. Very good Vijay గారు, మీ కాన్సెప్ట్ చాలా బాగుంది. మీ కాన్సెప్ట్ సక్సెస్ అయితే ఇంకొంతమంది యువత ఈ వ్యవసాయం మరి దాని అనుబంధ రంగాల్ని స్వయం ఉపాధిగా మలుచుకొని అందులో అడుగు పెట్టడానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. Thank you sir. Thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.